అన్న సైడ్ నుంచి రండి.
ఇరవై నాలుగు కళలున్న అమరావతి కృష్ణారెడ్డి గారు అరవై నాలుగు కళలు లేక తీసుకురావాలి. కళలు ఎన్ని? అరవై నాలుగే కదా, మరి ఇంకా నలభై సంపూర్ణం చేయాలి కదా.
అంతసేపు అవసరం మనకు. కట్ చేసుకున్నాం.
ఎంత అవసరం ఉంది? అదొక బిట్, అదొక బిట్.
తెలుగు వారందరికీ ఒక ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్లో అనేక సినిమాలు ఇక్కడ ప్రారంభించారు, అన్నీ సక్సెస్ అయినాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు సినిమా తీస్తారు, కానీ అనుభవం తక్కువ ఉంటుంది. కానీ ఈ cinema daring and dashing Sairam productions Kishore గారు, కృష్ణ కిషోర్ గారు డైరెక్టరు, దాసరి నారాయణ గారి శిష్యులు పది సినిమాలు పూర్తి చేసి ఈ మధ్యనే మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయింది.
చరిత్రలో రికార్డ్ తొమ్మిది రోజులు థియేటర్లు ఆడటం అనేది నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైము. అది కూడా చాలా చక్కగా ఎంజాయ్. అంటే తాను ప్రేక్షకుడు ఇచ్చిన నూట యాభై రూపాయలకి నవ్వుతూ వెళ్ళిన సినిమా మైండ్ గేమ్. వారిని అభినందిస్తూ దాంట్లో శ్రీరామ్ గారు హీరోగా నటించారు. ఈ సినిమా డేరింగ్ అండ్ డాషింగ్లో కూడా హీరోగా నటిస్తారు. అలాగే మిథున ప్రియ గౌడ్ కూడా మైండ్ గేమ్లో చాలా చక్కగా హీరోయిన్గా చేశారు. వారు ఆ నటనలో ఆ భాష కానీ దాని యాస కానీ చాలా చక్కగా నటించారు. వారు కూడా దీంట్లో నటిస్తున్నారు. అలాగే మిగతా వారు మహేంద్ర గారు, పీర్ సాహెబ్ పీర్ గారు, శోభన్ బాబు బాబు గారు, సలీం గారు, వీరందరూ కూడా నటించారు.
శోభన్ బాబు గారు, సలీం.
అనుభవం గల సినిమాని తీస్తున్నారు. కాబట్టి మీరు ఈ సినిమా త్వరలో పూర్తి చేసుకొని అలాగే ప్రొడ్యూసర్ మన డబ్బులు ఇచ్చి డబ్బులు వచ్చి తిరిగి మళ్ళా ఇంకో సినిమా స్టార్ట్ చేయాలి. ఈరోజు ఉగాది సందర్భంగా చెప్తున్నా, మన అందరికీ కూడా nellore గర్వంగా చెప్పుకునే విధంగా Nellore కు అంటే హైదరాబాద్ కంటే Nellore లో ఎక్కువ సినిమా షోలు జరుగుతున్నాయి. నా చేతుకుండానే పది పది సినిమాలు స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇరవై సినిమాలు, నాలుగు రిలీజ్ అయింది. నెక్స్ట్ మంత్కి మళ్ళీ నాలుగు రిలీజ్ అవుతాయి అనుకున్నాయి. కాబట్టి ప్రేక్షకులకి మీరు చిన్న సినిమాలు ఆదరించిన వల్ల అనేక మంది ఆర్టిస్టులు వెలుగులోకి వస్తున్నారు. కాబట్టి మీరు చిన్న సినిమాలు ఆదరించిన ప్రేక్షకులకి మనందరికీ కూడా నేను శిరస్సు నమస్కరిస్తూ ఈ సినిమా పూర్తయి సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్ డబ్బులు రావాలని చెప్పి నేను కోరుకుంటాను. అలాగే మన కృష్ణకిషోర్ డైరెక్టర్ గారు చాలా అనుభవం గల వ్యక్తి, వారు కూడా చక్కగా తీసి ఒక మంచి సినిమా అందించాలని కోరుకుంటూ అందరికి కూడా ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best చెప్తూ daring daring hero daring and dashing cinema success కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
ఉండండి ఫోన్
ఈరోజు డేరింగ్ అండ్ డాషింగ్ చిత్రం ప్రారంభించి వచ్చిన మా అమరావతి కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు మా హరిబాబు గారు, కమిషనర్ గారు, మెంబర్లందరికీ నమస్కారం చెప్పుకుంటూ ఈ సినిమా ఎనిమిదవ చిత్రం ఉన్నది. దీనికి కృష్ణకిషోర్ గారి డైరెక్షన్లో నేను చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మైండ్ గేమ్ సినిమా హిట్ అయిన తర్వాత నెక్స్ట్ ఎవరు చేయాలా అనుకున్న సమక్షంలో మా డైరెక్టర్ గారు నాకు అవకాశం ఇచ్చాడు. ఈ సినిమా అద్భుతంగా ఉంటుంది. డేరింగ్ అండ్ డాషింగ్ ఒక మంచి చిత్రం అండి, థ్రిల్లర్ మూవీ. మరియు దీంట్లో మిథున ప్రియ గారు హీరోయిన్గా చేస్తున్నారు. దీంట్లో ముఖ్య క్యారెక్టర్ చేస్తున్న షేక్ సలీం గారు మరియు కీరవాణి, మహేంద్ర, శోభన్ బాబు, వాసు గారు, అక్షత్ గారు, హరిబాబు గారు, నటీనటులు అందరూ, నాగేంద్ర, నాగేంద్ర రెడ్డి అందరూ నటిస్తున్నారండి. ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. మన nellore జిల్లాలోనే షూటింగ్ చేస్తామండి. nellore వాళ్ళు అందరూ వచ్చి ప్రతి ఒక్కరూ మన అవకాశాలు ఇస్తారని కోరుకుంటున్నాను. మరియు దీంట్లో విభిన్న పాత్ర, ఒక మాస్ స్టోరీ, అంటే ఒక రౌడీ కథ. ఇది అద్భుతంగా మన జొన్నవాడ మరియు nellore సంఘం ఇరువైపులానే ఉంటుంది సినిమా. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని అందరికీ నమస్కారం చెప్తున్నాను. శ్రీరామ్.
రెండు వేల పద్దెనిమిది నుంచి మేము మూవీ మూవీ కెరియర్ అనేది స్టార్ట్ చేశాము. ఇరవై నాలుగుకి లాస్ట్ మంత్ రెయిన్ మాల్లో మైండ్ గేమ్ అనేది ఎయిట్ డేస్ అనేది ఉంది మూవీ. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అలానే ఈ డేరింగ్ డాషింగ్ కూడా అందరూ మంచిగా రిసీవ్ చేసుకోవాలని, ఆదరించాలని కోరుకుంటున్నాను. ఆ, మా శ్రీరామ్ గారితో ఇది నా మూడో మూవీ. నాకు అవకాశం ఇచ్చినటువంటి మా శ్రీరామ్, మా డైరెక్టర్ గారు, అలానే మాకెంతో మూవీగా మూవీకి సపోర్ట్ చేసే మా అమరావతి కృష్ణారెడ్డి గారు, అలానే మీడియా వాళ్ళందరికీ చాలా thank you so much. ధన్యవాదాలు.
మహేంద్ర గారు మాట్లాడండి.
నమస్కారం. పిఎస్ఆర్ ప్రొడక్షన్ నెంబర్ త్రీ ఈ బ్యానర్ మీద కిషోర్ శ్రీకృష్ణ గారి దర్శకత్వంలో Sriram young and dynamic hero హీరోగా డేరింగ్ అండ్ డాషింగ్ సినిమా ఈరోజు ప్రారంభించడం ఆనందంగా ఉంది. Nellore జిల్లా సినిమాలకు హబ్బుగా తయారవడానికి నిజంగా కృష్ణారెడ్డి గారి కృషి చెప్పలేని కృషి ఇది. ఈరోజు ఇన్ని సినిమాలు షూటింగ్లు జరుపుకుంటున్నాయి, ఇన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే ఇండస్ట్రీలో కూడా ఒక టాక్ అనమాట. Nellore Nellore లో ఇన్ని సినిమాలు జరుగుతున్నాయా అని పోయిన వాళ్ళందరూ అడుగుతున్నారు. అది మనం నిలబెట్టుకోవాలి, మన మన సత్తా ఏంటో చూపించుకోవాలి. సినిమా ఒక్క హిట్ ఒక్క హిట్ సినిమా కొట్టాలి Nellore నుంచి, కొడితే ఇండస్ట్రీ అంతా Nellore లోనే ఉంటుంది. కాబట్టి మన ఆర్టిస్టులు కానీ మన టెక్నీషియన్స్ కానీ ఎవ్వరికి తీసుకోం మనం మనం మనల్ని మనం చిన్న చేసుకోకూడదు ఎప్పుడు కూడా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా సినిమాలు చేసేటప్పుడు సినిమాని సక్సెస్ దిశగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ daring and dashing cinema success కావాలని కోరుకుంటూ thank you thank you.
ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా హరిబాబు గారికి, రమేష్ జాన్ గారికి, మిగతా పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు గౌరవనీయులు మన డైరెక్టర్ గారు తీసుకున్నటువంటి సినిమాలలో అన్నీ కూడా అన్ని విధాలుగా సక్సెస్ అవుతున్నాయి. ఈ డేరింగ్ అండ్ డాషింగ్ ఇటీవల ప్రారంభించినటువంటి అన్ని సినిమాల్లో కూడా డేరింగ్గా డాషింగ్గా ఉంటుందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ పీర్ కుమార్.
నేను విజయవాడ నుంచి ఇక్కడ శ్రీ రంగనాథ స్వామి టెంపుల్లో డేరింగ్ అండ్ డాషింగ్ మూవీ పూజా కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉన్నది. అలాగే నాకు డేరింగ్ అండ్ డాషింగ్ మూవీలో శ్రీరామ్ అన్న నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. Thank you so much అన్న. అలాగే డైరెక్టర్ గారు కృష్ణ కిషోర్ గారు నాకు నన్ను నమ్మారు. Thank you sir. ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు అమరావతి కృష్ణారెడ్డి గారు, వాసు గారు, మహేంద్ర గారు, ఆగస్టు గారు అండ్ మిథున ప్రియ మేడం అందరికీ పేరు పేరున thank you sir. మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. జై హింద్.
కళలను, కళాకారులను వెలికిస్తున్న కృష్ణారెడ్డి గారు నమస్సుమాంజలి. డైరెక్టర్ కృష్ణ కిషోర్ గారు ఒక తపస్సుగా చేస్తూ గొప్ప గొప్ప కళాకారులని అందరిని కూడా వెలికి తీస్తున్నారు. అలాగే శ్రీరామ్ గారు గొప్ప డబల్ రోల్ కూడా ఒకేసారి చేయగల దిట్ట అతను. అన్ని అన్ని కళలు కూడా చేశారు. అట్లా మిథున ప్రియ గారు అద్భుతంగా నటించారు. వాళ్ళు nellore సిటీలో ప్రూఫ్ చేశారు. అలా విధంగా అదేవిధంగా డేరింగ్ డాషింగ్ కూడా ఆ విధంగానే మళ్ళా ప్రూఫ్ చేస్తుందని ఈ ఉగాది వాళ్ళకి అందరికీ, మా కళాకారులందరికీ కూడా ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తుందని, ఇది అద్భుతం అవుతుందని ఆశిస్తూ అందరికీ.
అండి మీడియా మిత్రులకు, మూవీ ఓపెనింగ్కి వచ్చిన పెద్దలందరికీ ఉగాది శుభాకాంక్షలు. సరిగ్గా రెండు వేల పద్దెనిమిదిలో నేను ధనంజయ ప్రసాద్ గారి నిర్మాణంలో జాస్మిన్ అనే ఫస్ట్ సినిమా తీశాను. ఆ సినిమా తీసేప్పటికి సిక్స్ ఇయర్స్. ఈ డేరింగ్ అండ్ డాషింగ్ అనేది నా టెన్త్ మూవీ.
నేను పైకి లేపు. ఏ నువ్వు పైకి లేపు.
రెండు వేల పద్దెనిమిదిలో ఆ జాస్మిన్ సినిమా కూడా అమృతతుల్యులు, మహానుభావులు, దైవ సమానులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగానే ఆ సినిమా కూడా ప్రారంభమైంది. ఆ వేళ విశేషం, ఆయన మనసులో ఉన్న మంచితనం, ముహూర్త బలం అన్నీ కలిపి నన్ను పది సినిమాలు డైరెక్ట్ చేసేదాకా తీసుకొచ్చాయి సార్. Thank you. అలాగే అమరావతి కృష్ణారెడ్డి గారి వెనక ఎప్పుడు అనంగ సహచరులాగా ఉండే దోనాల హరిబాబు గారు, ఆయ-, ఆయనతో కూడా మా అనుబంధం, మా సాహచర్యం ఇలాగే కొనసాగుతూ ఉంది. అమీర్జాన్ గారు, ఇరవై నాలుగు కళా సంఘాల ప్రతినిధులు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్నే మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయిందండి. రెయిన్ స్క్వేర్లో తొమ్మిది రోజులు ఆడింది, ప్రేక్షకాదరణ పొందింది. ఆ తర్వాత చేస్తున్నటువంటి సినిమా ఇది డేరింగ్ అండ్ డాషింగ్. ఇందులో యాస్టీస్గా నేను ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఒక హీరో ఒక డైరెక్టర్ కలిసి ట్రావెల్ చేయడం కూడా ఈ రోజుల్లో అరుదైన విషయమే. శ్రీరామ్ మా తమ్ముడు, మేము ఇద్దరం కలిపి ఫస్ట్ మైండ్ గేమ్ చేసాము. మైండ్ గేమ్ తర్వాత వేట, వేట తర్వాత డైనమిక్, డైనమిక్ తర్వాత డేరింగ్ డాషింగ్. అంటే ఒక హీరో డైరెక్టర్ కలయికలో వస్తున్న ఇది నాలుగో సినిమా. Nelloreలో కూడా ఇది చాలా అరుదైనటువంటి విషయం, ఇలాగ ఒక కాంబినేషన్ కొనసాగడం అనేది. దానికి కూడా తమ్ముడు thank you. అలాగే ఈ సినిమాలో శ్రీరామ్ ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్ర పోషిస్తున్నాడు. ఇది ఒక గ్యాంగ్స్టర్ సెగ, ఎక్కువ బ్లడ్ షెడ్, గ్లామరు, వైలెన్స్ అన్నీ ఉంటాయి ఇందులో. nellore చుట్టుపక్కల, తర్వాత kandukur, టంగుటూరు, రాజమండ్రి, అలాగే కర్నూలు ఈ ఏరియాలో షూటింగ్ చేయాలనుకుంటూ ఉన్నాము. ఇందులో శ్రీరామ్తో పాటు మిథున ప్రియ, ఆ, మిథున ప్రియ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. ఆవిడ కూడా నా ప్రతి సినిమాలోనూ నటిస్తోంది, చాలా విద్వత్తు కలిగినటువంటి నటీమణి. వీళ్ళతో పాటు వాసు గారు, వాసు గారు మైండ్ గేమ్ సినిమా మాకు ఇవ్వకపోయి ఉంటే ఈరోజు Nelloreలో మాకు ఇంత మైలేజ్ ఉంటుండేది కాదు. వాసు సార్, మీకు మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మహేంద్ర గారు, నాతో ఎప్పుడూ ఉండేటటువంటి మా కిషోర్, నజీరు, ఆ, శ్రీహరి, అలాగే ఇప్పుడు దీంతో ప్రత్యేక పాత్ర పోషించిన విజయవాడ నుంచి వచ్చారు షేక్ సలాం, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది. Okay, okay, thank you.